Hi friends, welcome to Telangana exams YouTube channel. ఇది ఇండియన్ నేవీలో షార్ట్ సర్వీస్ కమిషన్కి సంబంధించిన ఆఫీసర్లకు సంబంధించినటువంటి ప్రకటన ఒకటి రిలీజ్ అయింది. మొత్తం రెండు వందల అరవై ఖాళీలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇది. ఇండియన్ నేవీలో షార్ట్ సర్వీస్ కమిషన్ ఆఫీసర్లు అనమాట. ఇది బ్రాంచ్ క్రేడర్ వచ్చేసరికి కేడర్ వచ్చేసరికి ఎగ్జిక్యూటివ్ బ్రాంచ్లో పైలట్, తర్వాత ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలరు, తర్వాత లాజిస్టిక్స్, తర్వాత law, education and engineering, general service, తర్వాత నేవల్ కన్స్ట్రక్టరు, ఈ పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇది. ఇందులో అప్లై చేయాలంటే మాత్రం పెళ్లి కాని వాళ్ళు, పురుషులు కానీ మహిళలైనా సరే పెళ్లి కాని వాళ్ళు మాత్రం అప్లై చేయాలి, బ్యాచిలర్స్. దరఖాస్తులు అనేవి ఆన్లైన్ ద్వారానే అప్లై చేయాలి. అలాగే సెప్టెంబర్ ఒకటో తేదీ ఈ ఇండియన్ నేవీలో షార్ట్ సర్వీస్ కమిషన్కి అప్లై చేయడానికి సెప్టెంబర్ ఒకటి దాకా లాస్ట్ డేట్ అనేది ఉంది. దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అంతా కూడా నేను exam center two four seven dot com వెబ్సైట్లో పెడతాను. అలాగే మన ఇండియన్ జార్ Indian join Indian army అనే నోటి దానికి సంబంధించిన లింక్ కూడా నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూడండి. ఇంకా ఎవరైనా మన Telangana exams YouTube channel subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.